పరలోకపు తండ్రి స్ట్రైట్గా అడుగుతున్నాడు, నిన్నేమన్నా తెలుసా? ఇంకా నా ప్రేమ నీకు అర్థం కాలేదా అని అడుగుతున్నాడు. నేను ఎంతో ప్రేమించే నా బిడ్డనే నీ కోసం దారపోసానే, ఇంకా నా ప్రేమ నీకు అర్థం కాలేదా నా కుమారుడా, నా కుమార్తె అంటున్నాడు ఆయన. ఇంకెంతకాలం నువ్వు నా ప్రేమని సందేహిస్తావు? ఇంకెంతకాలం నా మంచితనమును నీవు సందేహిస్తావు? నా బిడ్డనే నీ కోసం ఇచ్చిన వాణ్ణి నీకు ఇంక సమస్తం ఎందుకు ఇవ్వను అనుకుంటున్నావు నువ్వు? ఇవ్వనా? అన్నిటికంటే విలువైంది నా బిడ్డ కదా, ఆ బిడ్డనే నీకు ఇచ్చాను కదా. అంత గొప్ప బిడ్డనే నీ కోసం ఇచ్చినప్పుడు ఇక మిగిలిన చెత్త నాకు ఒక లెక్క. నువ్వు అడుగుతున్నవన్నీ నాకు ఒక చెత్తతో సమానం. నువ్వు మిగిలిన ఇక దేనికోసం నువ్వు మదన పడుతున్నావో, ఆవేదన పడుతున్నావు, ఆక్రందిస్తున్నావో, ఇవన్నీ నాకు ఒక చిన్నపాటి చెత్తతో సమానం. వాటి నువ్వు అడిగే వాటన్నిటికంటే విలువైన వాడు కదా నా కుమారుడు, నా జనితైక కుమారుడు, అద్వితీయ కుమారుడు. అంత బిడ్డనే నీకు ఇచ్చినప్పుడు ఇక ఎందుకు ఇవ్వను మిగిలినాయి? నువ్వెందుకు సందేహిస్తున్నావు? దేవుడు రెండు మాటలు చెప్తున్నాడు. నా ప్రేమ నీకన్నా గుర్తుపట్టు నువ్వు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా కుమారుని నీకు ఇచ్చినట్టే ఆయనతో పాటు సమస్తము నీకు ఇస్తాను, అన్యాయం ఉండదు అంటున్నాడు.